నమస్తే, welcome to YM6 News. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో పాటు ప్రజల్లో ఐకమత్యం, మత సామరస్యంతో భారతదేశాన్ని సురక్షితంగా ఉంచుతూ ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ప్రతిష్టతను పెంపొందిస్తున్న ప్రధాని మోదీ ఆశయాలను ఆదర్శంగా తీసుకుని భారతీయ జనతా పార్టీ తరఫున మల్కాజ్గిరి పార్లమెంటరీ టికెట్ను తాను ఆశిస్తున్నట్లు పల్లవి స్కూల్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యాసంస్థల అధినేత మల్క_కొమరయ్య అన్నారు. మహేందర్ హిల్స్ లోని తన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, బీజేపీ కింది స్థాయి పేదవాడి నుంచి ప్రపంచ దేశాలు మెచ్చే స్థాయి దాకా సంక్షేమ పథకాలు చేపడుతూ ఇండియాను అగ్రగామిగా నిలబెట్టడంలో ప్రధాని మోడీ ఎంతో కృషి చేస్తున్నారని, గతంలో పాకిస్తాన్ లాంటి దేశంతో ప్రతిరోజు కిరికిరి ఉండేవని, ఇప్పుడు అలాంటి సమస్య లేకుండా పోయిందని, ఆ సమస్యను పరిష్కరించడంలో మోడీ సఫలమయ్యారని అన్నారు. ముఖ్యంగా చైనాతో ప్రస్తుతం కొన్ని వివాదాలు ఉన్నాయని, ఫ్యూచర్లో వాటిని కూడా సమర్థవంతంగా ప్రధాని మోడీ పరిష్కరిస్తారని అన్నారు. ఐకమత్యంతో అభివృద్ధితో దేశం ఎంతో అభివృద్ధి చెందుతోందని, ప్రధాని మోడీ మూడోసారిగా హ్యాట్రిక్ సాధిస్తారని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
ఒకవేళ దాంట్లో నా వంతు కృషి చేయాలని కావాలి. దాన్ని పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తారని నాకు చేస్తాను.
చేస్తాం. మీకు టికెట్ ఇవ్వకపోతే మీరు వేరే పార్టీలో ఆఫర్ ఇచ్చారు.
నేను పాలిటిక్స్లో ఆలోచించి డిసిషన్ తీసుకుని రావడం, జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రైమ్ మినిస్టర్ గారి నాయకత్వం వచ్చి వచ్చాం. బట్ సీట్ వచ్చినా రాకపోయినా బీజేపీ కంటిన్యూ నుంచి ఎడ్యుకేషన్ కష్టపడి చదివి మరి ఇంజనీరింగ్ చేసిన తర్వాత ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏ విధంగా కష్టపడి గ్రో చేశామో, అఫోర్డబుల్ ఎడ్యుకేషన్ ఇస్తూ అందరికీ సర్వీస్ చేశాము.
తీసుకుంటాను, తీసుకో, లేకపోతే నేను తీసుకోను. పక్కకు.
ఆ విధంగా పల్లవి ఫౌండేషన్ నుంచి కూడా చాలా సోషల్ యాక్టివిటీస్ చేశాము. చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. అదే అందులో ఫర్దర్ కంటిన్యూగా ఒకవేళ ఈ పాలిటిక్స్ రావడం, అందులో బీజేపీ ప్రైమ్ మినిస్టర్ గారి నాయకత్వము బాగా ఇంప్రెస్ అయ్యి ఇంకా ఇండియాను ఈ వన్ ఆఫ్ the growing కంట్రీగా చూడాలన్నది ప్రైమ్ మినిస్టర్ గారి ఉద్దేశం. అందులో నా వంతుగా ఒకవేళ మల్కాజ్గిరి సీట్ ఇస్తే ఎమ్మెల్సీ మల్కాజ్గిరిని ఈ రకంగా డెవలప్ చేస్తూ దానికి తోడు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఇంకా ఎడ్యుకేషన్ పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయడం కానీ, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, మరి మంచి రోడ్స్, డ్రైనేజ్.